అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మాఘమాసం జనవరి ముప్పై నుంచి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ముగుస్తుంది. జనవరి ముప్పై మాఘశుద్ధ పాడ్యమి పరమ పవిత్రమైన మాఘమాసం ప్రారంభం. నది స్నానాలు, సముద్ర స్నానాలు ఆరంభం. ఆలయాలలో మాఘపురాణం ప్రారంభం వచ్చింది. మాఘమాసం నెల అంతా ఒక్కో రోజుకు ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం నెలలో ఏదైనా ఒకరోజు నదీ స్నానం చేస్తే గొప్ప ప్రయోజనాలు పొందవచ్చు. మాఘమాసంలో మాఘ అంటే పాపములను పోగొట్టుకునేది అని అర్థం కాబట్టి ఈ విశిష్టమైన శక్తివంతమైన మాఘమాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయడానికి ప్రయత్నించండి. మన నిత్యజీవితంలో మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలను, తప్పులను చేస్తూ ఉంటాం. వీటివల్ల మన రాబోయే కాలంలో ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీటివల్ల మనకి ఆర్థికంగా, మానసికంగా నష్టాలు వస్తాయి. కాబట్టి మనం జీవితాంతం సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవించాలంటే మనం చేసిన పాపాలను కడిగేసుకోవడమే మనకు ఉన్న ఏకైక మార్గం. కాబట్టి ఆ విష్ణుదేవుడే ఈ మాఘమాసాన్ని మనకి ఒక వరంగా ప్రసాదించాడు. విష్ణుదేవుడు ప్రసాదించిన ఈ వరాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా ఖచ్చితంగా ఒక్క రోజైనా నదీ స్నానం చేయాలి. మీ ఇంటి దగ్గర్లో ఏదైనా నదులు ఉంటే రోజూ నదీ స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఈ మాఘమాసంలో నదులో ఉన్న నీరు అంతా అమృతంగా మారుతుందా అంట. కాబట్టి ఈ నదుల్లో మనం స్నానం ఆచరించడం వల్ల మనం చేసిన పాపాల నుండి విముక్తి చెందుతాము. అలాగే విష్ణుదేవుని అనుగ్రహంతో సుఖసంతోషాలతో జీవించవచ్చు. ఇంతటి విశిష్టత ఉన్న ఈ మాఘమాసంలో ఖచ్చితంగా ఏదైనా నదిలో స్నానమాచరించండి. కాని చాలామంది అనారోగ్యంతో బాధపడే వాళ్లు కూడా ఉంటారు. వాళ్లు నదులు దగ్గరికి వచ్చి స్నానం చేయలేరు. అలాంటివారు మాత్రం ఇంట్లో స్నానం చేసే నీటిలో కొంచెం గంగా జలాన్ని కలుపుకుని గంగానది, కావేరి నది, కృష్ణానది ఇలా మీకు తెలిసిన శక్తివంతమైన నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసుకోవచ్చు. ఈ నియమం అందరికీ వర్తించదు. ఇది కేవలం వృద్ధులకు మరియు పిల్లలకు మాత్రమే వర్తించింది. ఈ మాఘమాసంలో నదీ స్నానానికి ఎంత శక్తి ఉందో ఇంట్లో వెలిగించే దీపానికి కూడా అంతే శక్తి ఉంటుంది. విష్ణుదేవునికి నువ్వుల అంటే మహాప్రీతి కనుక ఈ మాఘమాసం నెల అంతా వీలైనంతవరకు నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి. సాధారణంగా మన హిందువుల విశ్వాసం ప్రకారం అన్ని నూనెల కంటే శ్రేష్టమైనది ఆవు నెయ్యి. ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఆవునెయ్యితో మన ఇంట్లో దీపం వెలిగిస్తే ఆ దీపం వెలుగుతో దేవతలందరూ ప్రత్యక్షమై మనం కోరిన కోరికలు నెరవేరుస్తారు. కాబట్టి ఇంతటి ప్రాముఖ్యత ఉన్న ఆవు నెయ్యిని కూడా ఈ మాఘమాసంలో ఉపయోగించవచ్చు. అది ఎలాగంటే మీరు దీపం వెలిగించేటప్పుడు కొంచెం నువ్వుల నూనె, కొంచెం ఆవు నెయ్యి కలిపి దీపం వెలిగించవచ్చు. నువ్వుల నూనె వల్ల విష్ణుదేవుని అనుగ్రహం లభిస్తుంది.
ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ మాఘమాసం నెల అంతా ఇంట్లో ఉండే స్త్రీలు ప్రతిరోజూ దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మాఘమాసంలోని ప్రతిరోజుకు ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. ఈ మాసంలో ఇంట్లో ఒక దీపం వెలిగించడం వల్ల ముక్కోటి దేవతలు మన ఇంట్లో ప్రత్యక్షమై మన ఇంట్లోనే నివసిస్తారు. తద్వారా మనపై దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ మాఘమాసంలోనే చాలామంది దేవతలు జన్మించారు. కాబట్టి ఈ మాఘమాసానికి చాలా విశిష్టత ఉంది. అన్ని మాసాల కంటే మాఘమాసం చాలా శక్తివంతమైనది మరియు ప్రాముఖ్యతమైనది. ఈ మాఘమాసంలోనే చదువుల తల్లి అయిన సరస్వతి దేవి జన్మించింది. అలాగే ఈ మాఘమాసంలోనే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు జన్మించాడు. ఇలా మాఘమాసంలోని ఒక్కో రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. సర్వదేవతల ఆశీర్వాదాన్ని మనం పొందాలంటే ఈ మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు ఆచరించి ఇంట్లో దీపం పెట్టాలి. ఇంట్లో అయితే ఈ నియమాలు ఆచరిస్తారో వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం కలిగి జీవితంలో కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో ఉంటారు. మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ మాఘమాసంలో ఏదైనా ఒక చిన్న దానం చేసినా అది కోటి రెట్లు పుణ్యఫలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో ఎవరికైనా నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. అలాగే మీ తాతకు తగినట్టు అన్నదానం చేస్తే మీ రాబోయే తరతరాలు అంతులేని ఐశ్వర్యంతో జీవిస్తారు. ఒక బ్రాహ్మణుడికి నువ్వుల ఉండలు దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే చాలా మంచిది. మాఘమాసంలో ముఖ్యంగా ఎరుపు, పసుపు, పచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఈ రంగులు మన జీవితంలోకి అదృష్టాన్ని తీసుకొస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మాఘమాసంలో నలుపు రంగు వస్త్రాలు వేసుకోకండి. ఈ మాఘమాసంలో ఎవరైతే నలుపు రంగు వస్త్రాలు ధరిస్తారో వారికి ఏలినాటి శని పట్టి పీడిస్తోంది. ఎందుకంటే శనిదేవుడికి నలుపు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ఈ మాఘమాసంలో నలుపు రంగును శనిదేవుడు చూస్తే వారిపై తన చెడు దృష్టిని ప్రభావిస్తాడు. కాబట్టి వీలైనంతవరకు ముఖ్యంగా స్త్రీలు నలుపు వస్త్రాలను ధరించకపోవడమే మంచిది. మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం ఇంకా శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యదేవుడు మాఘమాసంలోనే జన్మించాడు కాబట్టి సూర్యునికి ఇష్టమైన ఆదివారం రోజున మనం సూర్యదేవుడిని ప్రార్థిస్తే తరతరాల తరగని ఐశ్వర్యం మనకి సొంతమవుతుంది. ఈ మాఘమాసంలో మొత్తం నాలుగు ఆదివారాలు ఉన్నాయి. ఈ నాలుగు ఆదివారాల్లో ఇంట్లో ఉండే స్త్రీలు పొద్దునే లేచి తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకుని సూర్యభగవానుడికి అరయం సమర్పించాలి. ఆరోగ్యం అంటే ఒక రాగి చెంబుని తీసుకుని దానిని నీటిని నింపి తూర్పువైపు తిరిగి సూర్యుడిని చూస్తూ నీటిని జారవిడవాలి. దీన్ని ఆరోగ్యమని అంటాం. సూర్యునికి అరయం సమర్పించిన తర్వాత ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మన జాతకంలో సూర్యదేవుని స్థానం బలపడి మనకి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
ఈ మాఘమాసంలో దేవుడికి పూజ చేసేటప్పుడు పూజలో ఎరువులు ఉపయోగిస్తే చాలా మంచిది. మాఘమాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉదయాన్నే నిద్రలేవాలి. ఏ ఇంట్లో అయితే ఉదయాన్నే నిద్రలేకుస్తారో వారికి మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.